డబ్బులు కూడా వాళ్ళు ఎవరు వాళ్ళు ఒకరోజు బేసిక్ వేతనం ఇస్తూ ఉన్నారు. గతంలో మనం కూడా ఇచ్చినాం. ఏది ఒకరోజు కేరళ మునిగిపోతే ఇచ్చినాం, లాతూరు భూకంపం వస్తే ఇచ్చినాం, బంగ్లాదేశ్ కొట్టుకు బంగ్లాదేశ్ మునిగింది అన్నప్పుడు మనం ఇచ్చినాం. ఇవాళ కొత్త కాదు, పది పదిహేను సార్లు మనం బేసిక్ నుండి కట్ చేసినాం. ఈసారి కూడా కట్ చేయాలని ప్రభుత్వం భావించింది, ప్రభుత్వం కూడా దృష్టికి తెచ్చింది. సరే, మేము ఈ చర్చలు ఏం జరిగినాయి మీకు అవి వివరిస్తా. సరే, మొన్న మరి ఆ చెక్ ఇవ్వాలి పది కోట్లు అన్నప్పుడు మనం స్పష్టంగా మన యూనియన్ గౌరవ అధ్యక్షులు కూనంనేని సాంబశివరావు గారు, సీతారామయ్య గారు, అదేవిధంగా రాజ్ కుమార్ గారు వెళ్ళిండ్రు భట్టి విక్రమార్క దగ్గరికి, ఉప ముఖ్యమంత్రి దగ్గరికి. సార్ మాకేం అభ్యంతరం లేదు, మేము ఇవాళ కొత్తే కాదు, చాలా పది సంవత్సరాల నుండి ఇస్తూ ఉన్నాం. కానీ మేము అనేది ఏంటంటే ఇప్పుడు లాభాల వాటా ప్రకటించలే, కార్మికులలో అసంతృప్తి ఉన్నది, మీరు లాభాల వాటా ప్రకటించండి సార్ అని మేము అన్నాం. సరేనా, ఇప్పుడు అందరూ ఇస్తూ ఉన్నారు కదా, మీరు ఇచ్చేయండి, ఒక రెండు మూడు రోజుల్లో నేను మీటింగ్ అరేంజ్ చేస్తా, ముఖ్యమంత్రి గారు లేరు, ఆయన వచ్చిన తర్వాత మాట్లాడి అది చేద్దాం. సరే, ఈ పది కోట్లు ఏ విధంగా మనం కార్మికుల దగ్గర చేద్దామా, ఎవరి దగ్గర చేద్దాం అనేది నిర్ణయం చేయాలి సార్ అని సీతారామయ్య గారు అన్నారు. ఓకే మాట్లాడదాం, మీరు ఇప్పుడు ఏ ఇప్పుడే కట్ చేస్తలేం కదా, మాట్లాడదామని చెప్పింది. చెప్తే సరే ఓకే అన్నారు. ఆ చెక్ ఇచ్చింది. తర్వాత ఈ ముప్పై మూడు మరి ఏం సంగతి సార్ అంటే, సరే ఇక ఈ వాటా ముఖ్యమంత్రి వచ్చినాకనే ముఖ్యమంత్రి ప్రకటన, ఏ ముఖ్యమంత్రి అయినా ప్రకటన చేస్తాడు, మాకు ఈసారి పెంచాలి అని అంటే నిన్న రేవంత్ రెడ్డి గారి దగ్గర పోయింది. రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఉన్నారు, ఇంకా మన యూనియన్ నాయకులు మన సీతారామయ్య గారు, రాజ్ కుమార్ గారు, వీళ్ళంతా పోయింది. పోయిన తర్వాత రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాడు, సార్ మాకు ఈసారి లాభాల నుండి వాటా ముప్పై శాతం ఇవ్వాలి అని అంటే ఒకటేసారి అంత పెంచలేము, కానీ ఈసారి ముప్పై మూడు శాతం ఇస్తాం, ఇంకా పెంచుకుంటూ పోతాం కదా, ఇంకా రోజులు ఉన్నాయి కదా, ఇప్పుడే మీరు ఇక ఇంత శాతం అడిగితే ఎట్లా, గవర్నమెంట్ మీద బాగా ప్రెషర్ ఉన్నది, ఇవన్నీ ఆలోచన చేయండి అని వాళ్ళు కూడా అన్నారు. అంటే సరే అని ముప్పై మూడు శాతం ఒప్పందమైంది. సరే, అందులో కూడా మనం చెప్పినాం, ఈ ముప్పై మూడు శాతంలో మనం అనుకుంటాం, ఎందుకంటే కార్మికులు చాలా కొంత అపోహలు వస్తూ ఉన్నాయి. అరే నాలుగు వేల ఏడు వందల కోట్ల లాభం అని అంటే ఈ ఇరవై మూడు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఏంది అని అంటా ఉన్నారు. ఎందుకంటే స్పష్టంగా గవర్నమెంట్కు లెక్కలు చూపించే బాధ్యత సింగరేణి యాజమాన్యాన్ని, ఆడిట్ కంపెనీ, ఇవన్నీ ఉంటాయి. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా పోవాలి, వాళ్ళది నలభై తొమ్మిది శాతం వాటా, మనది యాభై ఒక్క శాతం వాటా, ట్యాక్సులు కడతాం మనం. ఇప్పుడు మనది ముప్పై ఏడు వేల కోట్ల టర్న్ ఓవర్ వచ్చింది ఈ సంవత్సరం. ముప్పై ఏడు వేల కోట్ల టర్న్ ఓవర్ అంటే లాభాలా? కాదు కదా. ముప్పై ఏడు వేల కోట్ల టర్న్ ఓవర్ వచ్చి మనం ఆ ముప్పై ఏడు వేల కోట్లు బొగ్గు, విద్యుత్తు ఇవన్నీ అమ్మితే ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు అంటే దానికి ఇక ఈ కరెంట్ ఖర్చులు ఇవన్నీ ఉంటూనే ఉంటాయి. ఇవన్నీ పోను మనకు నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలు ఉంటే ఆ నాలుగు వేల ఏడు వందల కోట్లకి వెళ్ళి ఇంకా కట్టలే, రేపు కంపెనీకి వాళ్ళు ఇక కడతారు. ఎంత పర్సంటేజ్ అది ఏది ట్యాక్సీలు కట్టాలి కదా, మనం IT ఎట్లా కడతాము, ఈ కంపెనీకి కూడా రాయితీలు ఉంటాయి, కొన్ని సిఎస్ఎల్ నిధులు ఉంటాయి, ఇవన్నీ కట్టాలి. ఇవన్నీ తీసిపో తీయంగా రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది కోట్ల నికర లాభం. ఏదైనా నికర లాభం మీదనే పర్సంటేజ్ ఇస్తారు. మనం ఏదో ముప్పై ఏడు వేల కోట్లు ఇక వాళ్ళు అంటారు ముప్పై ఏడు వేల కోట్లు టర్న్ ఓవర్ అయిందంటే, అంటే ముప్పై ఏడు వేల కోట్లు ఇస్తారే,
हेलो, न्यूटेक पे हूँ, आता हूँ एक आधा घंटे में आता हूँ। न्यूटेक न्यूटेक
టర్న్ ఓవర్ ఎంత అని చెప్తారు. మనం కూడా జీతం ఉంటుంది, గ్రాస్ ఏమన్నా లక్ష యాభై వేలు ఉంటుంది, అన్ని కటింగ్ పోను, IT పోను, ఇవి పోను, అవి పోను, వచ్చి తొంభై వేలు లక్ష రూపాయలు జీతం వస్తుంది. ఇది కూడా గవర్నమెంట్ ఎవరైనా దుకాణదారుడు అయినా కానీ అమ్మేటప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ కడతాడు, జిఎస్టీ అని కడతాడు.
हेलो, न्यूटेक में हूँ, आता हूँ एक आधा घंटे में। न्यूटेक न्यूटेक।
ఇప్పుడు అన్ని కొత్త కొత్త పన్నులు వేసింది కేంద్ర ప్రభుత్వం. ఇవన్నీ కట్టుకుంటూ మిగిలిన లాభాన్ని వాడు ఏదన్నా ఉపయోగిస్తాడు. ఇదే పద్ధతులలో తీసిండు. కానీ దీన్ని కొంతమంది తెలిసి తెలియకుండా ఏ కానీ అపోహలు చేస్తూ ఉన్నారు. ఇది అట్లా కాదు. ఈ రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఇరవై లక్షల ఈ కోట్లల్లో మనకు రెండు మన ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల మనకు ఇది థర్టీ త్రీ పర్సెంట్ లాభం ఇస్తూ ఉన్నారు. మరి దీన్ని పంచాలి. అండర్గ్రౌండ్ కార్మికులకు వేరే ఉంటుంది, సర్ఫేస్ కార్మికులకు వేరే ఉంటుంది, అదేవిధంగా ఓసీ కార్మికులకు వేరే ఉంటుంది. ఇవన్నీ లెక్కలు తీయాలి. తీయాలంటే ఒక రెండు మూడు రోజులు మేము అడిగి చేయాలి. మళ్ళీ ఏమన్నా కింద మీద అయినా అదే ఇది రెండు మూడు రోజులు చేసి నీకు దసరా లోపల ఈ ఐదు ఆరో తారీఖు మాకు ఇవ్వాలండి, ఒక వారం రోజులన్నా ముందు ఇవ్వాలంటే దానికి ఒప్పుకున్నారు. ఈ రెండు మూడు రోజుల్లో మాత్రం మనం పోస్టర్లు వేస్తాం, అండర్గ్రౌండ్ కార్మికునికి ఎంత వస్తుంది, సర్ఫేస్ కార్మికునికి ఎంత వస్తుంది అనేది మొత్తం ఇస్తారు. సరే, దానికి ఒప్పందం జరిగింది, అందరూ సహకారం చేసిండ్రు, మినిస్టర్లు కానీ వాళ్ళు కానీ మన యూనియన్ మొత్తం మాట్లాడిన దానికి అంగీకరించిండ్రు, వారికి ధన్యవాదాలు. కొంతమంది ఎమ్మెల్యేలు కూడా, స్థానిక ఎమ్మెల్యేలు కూడా పోయిండ్రు. సరే, అది అయిపోయినాక మనం ఒకటే అడిగినాం, సార్ మేము వరద బాధితులకు చేస్తాను కదా, మాకు థర్టీ త్రీ పర్సెంట్ మనకి ఇచ్చిండు, ఇంకా సిక్స్టీ సెవెన్ పర్సెంట్ లాభాలు కంపెనీ, ఎందుకంటే పెట్టుబడి పెట్టాలి, కొత్త మిషన్లు తేవాలన్నా ఇవి తేవాలి కనుక మాకు థర్టీ త్రీ పర్సెంట్ ఇచ్చిండు. పోయినసారి థర్టీ టూ ఇస్తే ఈసారి థర్టీ త్రీ ఇచ్చిండు. ఈ అరవై ఏడు పర్సెంట్ మీ దగ్గర ఉన్నది కదా, మీరు ఏం చేసిందంటే ఇంతకుముందు గతంలో ఎవరిని అడగకుండా ఎవరో ఐఏఎస్